అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే పెసరట్లు. సింపుల్గా పెసరట్లు అయితే నేను ఇలా వేస్తాను. ఆనియను, అల్లం, జీలకర్ర, అందులోకి పెసరట్లోకి పల్లి చట్నీ. అంటే ఇప్పుడు సమ్మర్ కదా, కొంచెం పెసరపప్పు అనేది కొంచెం పెసలు చలవ కదా మనకి, బాడీ కూల్ చేస్తుంది. అండ్ కడుపులో ఉన్న అదే వేస్ట్ అంతా కూడా బయటికి పోతుంది అని చెప్తారు చాలామంది, చలవ కాబట్టి. మీరు కూడా వేసుకుని చూడండి, బాగుంటుంది. నాకైతే పెసరట్టు చాలా ఇష్టం. చాలా రోజులకి మేము ఈరోజు పెసరట్లు వేసుకున్నాం. ఇది లెవెన్ అయిపోతుంది ఇప్పుడైతే, టైము కొంచెం లేట్ అయింది. మొబైల్ రిపేర్ వల్ల మా ఆయన గారికి మొబైల్ లేదు, నా మొబైల్ వల్ల ఇంకా ఫోన్ ఎడిట్ చేసుకోవడం, వీడియో తీసుకోవడం అది కుదరట్లేదు. ముందు ముందు రోజుల్లో కొంచెం మంచిగా వీడియోస్ చేసుకోవాలని నేను అనుకో అనుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు వస్తుందో, ఎలా అవుతుందో. వీడియో కంప్లీట్గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.